హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఈ రోజైతే నేను ఇంత హ్యాపీగా ఉండడానికి కారణం ఏంటి తెలుసా? మీ అందరికీ బాగా నచ్చే మంచి శారీస్ కలెక్షన్, అది కూడా total ten Dola silk saris చూపించబోతున్నాను. సో ఒక్కొక్క చీర ఉందండి, చూస్తే అసలు ఏ చీర తీసుకోవాలో అర్థం కాదు, అంత కన్ఫ్యూజ్ అవుతారు. అంత మంచి చీరల కలెక్షన్ తీసుకొచ్చా. ఇంకా అసలు ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఈ వీడియోకి వెళ్ళడానికి ముందు మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ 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 నేను ఈ చీరతో స్టార్ట్ చేద్దాం, ఎందుకంటే నాకు చాలా బాగా నచ్చింది శారీ. సో ఫస్ట్ శారీ వచ్చేసి ఇది ఓపెన్ చేసి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చీర అనేది మనకి ఇక్కడ పళ్ళు పాటు వచ్చేసి ఇలా స్టార్ట్ అయింది. చాలా అసలు మాట లేవన్నమాట, అంత బాగుంది శారీ అయితే మాత్రం. శారీ వచ్చేసి ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది. మన ఫస్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసి ఇది ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు అనమాట, కనిపిస్తుంది కదా. అసలు మెటీరియల్ ఉందండి, మెటీరియల్ క్వాలిటీ శారీది చాలా బాగుంది. పైన వచ్చేసి ఇలా వచ్చింది. అండ్ ఇంకా చీర మొత్తం చూస్తే ఓవరాల్గా ఇది కింద బోర్డర్ అయితే మనకి ఇలా వచ్చింది. చీర అయితే మంచి ఫాలింగ్ మెటీరియల్ ఫ్రెండ్స్, మనకైనా మన మదర్స్ అయినా ఎవరైనా కట్టుకోవచ్చు. సూపర్ క్వాలిటీతో ఉన్న డోలా సిల్క్ శారీస్ నాకు చాలా ఇష్టం అండి డోలా అయితే మాత్రం. అండ్ మీలో కూడా చాలా మంది ఇష్టంగా పర్చేస్ చేసే శారీస్ ఏమైనా ఉన్నాయి అంటే ఎక్కువగా ఈ డోలా శారీస్, పట్టు చీరలు కూడా చాలా మంది ఇష్టపడతారు మన కలెక్షన్లో. సో చూడండి, ఇదైతే చాలా బాగుందండి శారీ అయితే మాత్రం మీరు డెఫినెట్గా ట్రై చేయొచ్చు. చాలా మంచి కలర్ కాంబినేషన్ శారీ అనమాట. హైలీ హైలీ రికమెండెడ్ ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ బాగుంది. అండ్ ఇంకా చీర మొత్తం చూస్తే మనకి ఇదే వచ్చింది ఇలా. ఇంకా బ్లౌజ్ వచ్చేసి చూడాలి, బ్లౌజ్ కూడా మనకి చక్కగా ఈ ప్యాటర్న్తో ఇక్కడ చూసారు కదా, బ్లౌజ్ కూడా చక్కగా ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. వైన్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ కూడా వచ్చింది. కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా అద్భుతంగా ఉంది. అండ్ కింద బోర్డర్ కూడా మనకి ఇలా వచ్చింది. హైలీ రికమెండెడ్ ఫ్రెండ్స్, అసలు హండ్రెడ్ కాదు two hundred percent highly recommended. డెఫినెట్గా మీరు పర్చేస్ చేసుకోవాలి. ఈ చీర కూడా చాలా బాగుంది. సో నచ్చితే ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు. ఎవరికైనా కావాలి అనుకుంటే హైలీ రికమెండ్ చేస్తాను. అండ్ ఇక్కడ వచ్చేసి బోర్డర్ ఇలా వచ్చింది, ప్యాటర్న్ అంతా ఇలా వచ్చింది శారీకి. చీర చక్కగా falling material, college wear, working ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. టీచర్స్, లెక్చరర్స్ ఎవరైనా యూస్ చేసుకోవచ్చు. అండ్ మన మదర్స్ కూడా చాలా బాగుంటుంది కట్టుకోవడానికి. ఇంకా చాలా బాగుందండి, పెట్టుబడులకి, గిఫ్ట్స్కి ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. రఫ్ అండ్ టఫ్ చాలా చక్కగా వచ్చింది. నచ్చితే ట్రై చేయండి. ఇది మన first sari. Total ten saris చూపించాలి కాబట్టి కొంచెం టక్ టక్క చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ, ఇది కూడా మీషోలో ఇప్పుడే జస్ట్ వచ్చిన కలర్ కాంబినేషన్. నేను కలర్ కాంబినేషన్ గురించి చెప్తున్నాను, ప్యాటర్న్ మీరు ఆల్రెడీ చూసుండొచ్చు, బట్ ఈ కలర్ కాంబినేషన్ అయితే చూసుండరు. ఎంత బాగుందో తెలుసా అసలు కలర్, చాలా క్లాసీ కలర్ కాంబినేషన్ అని అయితే చెప్తాను నేను. ఇది అసలు నాకు చాలా బాగా నచ్చింది కలర్ కాంబినేషన్. అండ్ ఇంకా చీర వేసుకున్న పళ్ళు వచ్చేసి ఇలా పైన బోర్డర్ చూస్తే మనకి ఇలా వచ్చింది, ఇంకా పళ్ళు చూస్తే మనకి ఇలా కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ పళ్ళు అంతా కూడా ఎక్సలెంట్ వచ్చింది. కింద కూడా మనకి ఇలా వచ్చిందండి. మిస్ చేసుకోవద్దండి, ఎవరికైనా నచ్చితే కనుక మీరు ఆలోచించకుండా హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ దీనికి వచ్చేసి ఇక్కడ ఇలా చూడండి, వేసుకుంటే ఇలాగా మనకి ఇలా బోర్డర్ ఇలా వచ్చింది. అండ్ ఇక్కడ కూడా ప్యాటర్న్ ఇలా మంచి కలర్ కాంబినేషన్ ప్యాటర్న్తో చక్కగా వచ్చిందనమాట.
ఎవరైనా కావాలి అనుకుంటే ఆలోచించుకోండి, హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. ఈ కలర్ కాంబినేషన్ బాగుంది. అండ్ ఇక్కడ వచ్చిన ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా డోలాలోని మంచి, ఇది డోలా అనాలో జార్జెట్ అయితే కాదు, కొంచెం డోలా మిక్స్లోనే వచ్చింది. బట్ చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే ఎక్సలెంట్ వచ్చింది. హైలీ రికమెండెడ్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ, చక్కగా ఉంది ఫ్రెండ్స్. డెఫినెట్గా ట్రై చేయండి నచ్చితే కనుక. చాలా క్యూట్ ఉంది. అండ్ వేసుకున్నా కూడా లుక్ వైజ్గా బాగుంటుందండి. చక్కగా ఫాలింగ్ మెటీరియల్ డైలీ వేర్కి చాలా బాగుంటుంది. అండ్ ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు వేసుకున్నా చాలా బాగుంటుంది. సో ట్రై చేయొచ్చు. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారు. పైన బోర్డర్ చూసారు కదా, చక్కగా బ్లౌజ్ వచ్చింది. అండ్ కింద కూడా ప్యాటర్న్ ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అయితే అద్దరిపోయింది friends. Two hundred percent highly recommend చేస్తాను, తప్పకుండా పర్చేస్ చేసుకోండి ఈ శారీ కూడా. ఓకేనా, మిస్ చేసుకోవద్దు. మంచి కలర్ ఆప్షన్స్. ఈ వీడియో మొత్తం కూడా the best dola saris చూపిస్తూ చూపించబోతున్నాను. నేను చాలా ఆర్డర్ చేశా, అందులో బెస్ట్ సెలెక్ట్ చేసి వీడియోలో పెట్టాను. సో ఒక్కసారి మీరు పర్చేస్ చేసినా చేయకపోయినా చివరి వరకు చూడండి, కలెక్షన్ ఒకసారి చెక్ చేయండి. నచ్చితే కనుక వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేయండి. ఇది మన సెకండ్ శారీ. ఫస్ట్ సెకండ్ కూడా చాలా బాగుంది కదా. థర్డ్ శారీ వచ్చేసి ఇది. ఇది కూడా భలే వచ్చింది తెలుసా. ఇది చూపిస్తాను. శారీకి పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది. అసలు ఈ బ్లూ కలర్ ఎంత బాగుందో చూడండి, ఎంత బాగా వచ్చిందో. ఇది కూడా మనకి డోలాలోని చాలా బాగా వచ్చింది శారీ. అండ్ ఇంకొక విషయం ఏమంటే మీషోలో శారీస్ చాలా జల్దీ అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతున్నాయి. సో నాకు అది అర్థం కావట్లేదు. మనం వీడియో వచ్చి చేసే వరకు కూడా అవి ఇన్ స్టాక్ ఉన్నట్ల దాని లింక్ ఇవ్వడానికి అవ్వదండి. అవుట్ ఆఫ్ స్టాక్ వస్తే నేను మ్యాక్సిమం అన్నిటి లింక్స్ దీని రిలేటెడ్ అయినా కూడా పెడుతూ ఉంటాను, మీరు చెక్ చేసి పర్చేస్ చేసుకోండి. అండ్ కింద ప్యాటర్న్ అయితే మనకి ఇలా వచ్చింది. ఇంకా చీర వేసుకుంటే చూడండి ఇలాగా, ఈ కలర్ అందరికీ నచ్చే కలర్ కాంబినేషనే, అందరు కూడా ఇష్టపడతారు. చాలా బాగుంది శారీ అయితే మాత్రం. నిజంగా అంత మంచి ఫాలింగ్ మెటీరియల్, చాలా చక్కగా ఉందండి. సింపుల్గా కట్టుకోవడానికి చాలా అందంగా ఉంటుంది. అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ కూడా చాలా ముద్దుగా ఉంది, చూపిస్తాను. ఇంకా ఆల్ ఓవర్ శారీ మనకి ఇదే డిజైన్ వచ్చింది, కనిపిస్తుందా? ఇలాగా ఆల్ ఓవర్ శారీ మనకి చక్కగా ఈ డిజైన్ అనేది ఇచ్చారనమాట. అండ్ చీర మొత్తం చూడొచ్చు. దీనికి వచ్చేసి బ్లౌజ్ చూసారా, బ్లౌజ్ వచ్చేసి ఇలా పైన బోర్డర్ అయితే మనకి బ్లౌజ్కి ఇలా వచ్చింది. ఇంకా కింద వచ్చేసి బోర్డర్, ఆల్ ఓవర్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇదే ప్యాటర్న్. మంచి కలర్ కాంబినేషన్, ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. సో ఈ చీర కూడా మీరు డెఫినెట్గా ట్రై చేయండి. నేను కట్టుకుంటాను నెక్స్ట్ వీడియో కానీ శారీ కట్టుకుని వీడియో చేస్తాను. చాలా బాగా నచ్చింది నాకు ఈ చీర కూడా, తప్పకుండా ట్రై చేయండి. మంచి కలర్ కాంబినేషన్, బ్లూ కలర్ అందరికీ సెట్ అయ్యే కలర్ కాంబినేషన్ అండ్ కట్టుకున్న అందంగా కనిపించే కలర్ కాంబినేషన్. ఓకేనా, ఇది మన నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ. చెప్పాను కదా మంచి మంచి చీరలన్నీ ఒక వీడియోలో పెట్టానని. సో చూడండి ఇదే అనమాట, చాలా చక్కగా వచ్చింది. అది ఇది పార్ట్ వన్ అనుకోండి, పార్ట్ టూ వీడియో కూడా ఇంకా చాలా బాగుండబోతుంది. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ కలంకారీ ప్యాటర్న్తో వచ్చిన మంచి డోలా శారీ అనమాట.
ఈ చీర కూడా చూసేద్దాం ఒక్కసారి. ఇది వచ్చేసి మనకి శారీ హాఫ్ అండ్ హాఫ్ వస్తుందండి. పైన వచ్చేసి ఇలా వచ్చిందా లైన్స్ ప్యాటర్న్ లో, కిందంతా మంచి కలంకారీ ప్యాటర్న్. ఇక్కడ చూసారా, ఇదంతా మనకి చక్కటి కలంకారీ ప్యాటర్న్ తో ఇలా వచ్చింది అనమాట శారీ. ఇంకా చీర వేసుకుంటే ఒక వింటేజ్ లుక్ అనేది క్రియేట్ అవుతుంది. ఇలాగా ఒక వింటేజ్ లుక్ అనేది తీసుకురావచ్చు అనమాట. చీర అనేది మనకి ఇలా వస్తుంది. ఇది మీషోలో కొత్తగా వచ్చిందండి శారీ, అందుకని చెప్పి నేను తీసుకొచ్చాను మీ ముందుకి. సో శారీ అనేది మనకి ఇలా వస్తుంది అనమాట. చాలా చక్కటి వింటేజ్ లుక్ అయితే డెఫినెట్ గా తీసుకొస్తుంది. అండ్ ఇంకా చీర మొత్తం చూడొచ్చు మీరు. ఇదిగోండి ఇక్కడ శారీ మొత్తం చూస్తే ఆల్ ఓవర్ శారీ అయితే మనకి ఇలా వచ్చింది. మంచి కలర్ కాంబినేషన్, శారీ ప్యాటర్న్ అంతా కూడా బాగుందండి, చక్కగా వచ్చింది. అండ్ బ్లౌజ్ చూడండి, బావ్ ఎంత ముద్దుగా ఉందో కదా. మంచి కలంకారీ మొత్తం ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఇట్లాగా బొమ్మలు బొమ్మలు కలంకారీ ప్యాటర్న్ అంతా ఇలా వచ్చింది. చాలా చక్కగా వచ్చింది. ఈ శారీ కూడా కొంచెం యూనిక్ గా ట్రెండీగా ఉందండి. ఇలాగా లెనిన్ కాటన్ టైప్ శారీస్ కట్టుకోవాలి అనుకున్న వాళ్ళైతే డెఫినెట్ గా ఈ శారీకి వెళ్ళిపోవచ్చు. ఇది కూడా మీషోలో లేటెస్ట్ గా వచ్చిన శారీ, నచ్చితే ట్రై చేయండి తప్పకుండా. ఇది మన నెక్స్ట్ శారీ. ఇంకా మన నెక్స్ట్ అందమైన డోలా శారీ వచ్చేసి ఇది. ఈ శారీకి ఎంత డిమాండ్ ఉందంటే అసలు నిజంగా అండి, నేను అంతకుముందు ఒకసారి రివ్యూ చేశాను, కలర్ కాంబినేషన్ వేరు, అసలు చాలా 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 ఎక్సలెంట్ శారీ అనమాట. చాలా బాగుంటుంది ఈ శారీ కూడా. సో ఒకసారి మీరు చూడొచ్చు, ఇలా అయితే వచ్చింది చీర అయితే మనకి ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ అయితే మెహందీ గ్రీన్ కి హాఫ్ వైట్ కలర్ కాంబినేషన్ లో వస్తుంది. ఇప్పుడు శారీ అనేది ఓపెన్ చేద్దాం మనకి. ఇది వచ్చేసి పళ్ళు పాటు మీకు కనిపిస్తుంది కదా క్లియర్ గా, చక్కటి కలర్ కాంబినేషన్ లో శారీ అనమాట. అండ్ కింద ప్యాటర్న్ కూడా ఇలా వచ్చింది. ఇంకా చీర వేసుకుంటే ఇక్కడ ఇక్కడ మీరు చూడొచ్చు, చీర లుక్ అయితే మీరు ఇలా చూడొచ్చు, అందంగా కనిపిస్తాం. నిజంగా చాలా బాగుంటుందండి. మంచిగా గ్రీన్ కలర్ బ్లౌజ్ వేసుకొని ఈ శారీ కట్టుకుంటే హాఫ్ వైట్ శారీ చాలా బాగుంది. ఈ శారీ మొత్తం ఆల్ ఓవర్ మనకు ఒక షిమ్మరీ లైన్ కూడా వస్తుంది, మీకు కనిపిస్తుంది షైన్, చక్కగా షిమ్మరీ లైన్ తోనే వస్తుంది. అండ్ పైన బోర్డర్ కూడా ఇలా వస్తుంది. ఇంకా చీర మొత్తం చూస్తే మనకి ఇలా చక్కటి కలర్ కాంబినేషన్ తో వస్తుంది అనమాట శారీ. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ చూడండి, సో బ్లౌజ్ కూడా మనకి ఇలా వచ్చింది, పైన బోర్డర్ అయితే ఇలా, ఇంకా చీర వచ్చేసి ఇక్కడ ఇలా వచ్చింది ప్యాటర్న్ కాంబినేషన్, కలర్ ప్యాటర్న్ అంతా కూడా బాగుంది ఫ్రెండ్స్. అండ్ కింద కూడా ప్యాటర్న్ ఇలా వచ్చింది, చక్కగా ఉందన్నమాట. మిస్ చేసుకోవద్దు, ఎవరికైనా కావాలి అనుకుంటే డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ ఇంకా చీర వేసుకుంటే లుక్ చూద్దాం. చీర అనేది ఇలా వేసుకుంటే చూడండి లుక్ వైజ్గా వావ్, జస్ట్ వావ్ అంతే అనమాట. మిస్ చేసుకోవద్దు, ఎవరికి నచ్చిన డెఫినెట్గా ట్రై చేయండి. ఈ చీర కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్ శారీ. నేను చెప్తున్నాను కదా, డోలా సిల్క్ శారీస్లో బెస్ట్ శారీస్ అండి ఇవైతే మాత్రం. ఈ ఎప్పటికీ మనం చీరలు కట్టుకుని రెగ్యులర్గా శారీ ఇష్టపడే వాళ్ళు చాలా మంది ఉంటారు. నాకు కూడా చాలా ఇష్టం, కానీ కట్టుకోవడం కుదరదు కదా, పిల్లల్ని డ్రాపింగ్ పికపింగ్ అట్లా అవుతుంది. సో రెగ్యులర్గా శారీస్ కట్టుకున్న వాళ్ళకి డోలా చాలా బాగా నచ్చుతాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది చాలా బాగా యూజ్ అవుతాయి అనమాట. ఇది మంచి కలంకారీ ప్యాటర్న్ శారీస్ అనమాట. డోలాలో కలంకారీ ప్యాటర్న్ వచ్చింది. అండ్ ఇంకా చీర ఓపెన్ చేస్తే మీ అందరికీ తెలిసిన కలర్ కాంబినేషన్, కానీ ఎప్పటికీ చాలా బాగుండి అసలు ఎలాంటి ప్రాబ్లం రాని, కలర్ ఫేడ్ అవడం అలాంటి ఎలాంటి ప్రాబ్లం లేకుండా అన్ని స్కిన్ టోన్ వాళ్ళకి సూట్ అయ్యే కలర్ కాంబినేషన్ ఇదైతే చెప్తాను. చూడండి చాలా అందంగా ఉంటుంది కలర్ కాంబినేషన్ కదా. సో ఎవరు కట్టుకున్నా కూడా చాలా మంచి లుక్ వస్తుంది. అండ్ ఇది మనకి పళ్ళు వచ్చేసి కలంకారీ పళ్ళు అనేది ఇలా వస్తుంది. సూపర్గా ఉందండి చీర అయితే మాత్రం. మీరు డెఫినెట్గా పర్చేస్ చేసుకోవాల్సిన శారీ ఇది కూడా. చక్కగా ఉందన్నమాట చీర, కట్టుకున్నా కూడా లుక్ వైజ్గా బాగుంటుంది. అండ్ కింద ప్యాటర్న్ కూడా ఇలా వచ్చింది. ఆల్ ఓవర్ శారీ అయితే మొత్తం మనకి ఇలా వస్తుంది. మంచిగా ఉంది చీర అయితే, చాలా బాగుంది. సో డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇట్లా వచ్చింది చూడండి. బ్లౌజ్ ఎంత బాగుందో, పింక్ కలర్ బ్లౌజ్ వచ్చింది. అండ్ మీ దగ్గర ఆబ్వియస్లీ ఇప్పటివరకు పింక్ కలర్ ఉండే ఉంటుంది, మీరు అలా అయినా వేర్ చేయొచ్చు. ఇక్కడ ప్యాటర్న్ అయితే ఇది చాలా చక్కగా ఉంది. కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా కూడా బాగుంది. సో సో మిస్ చేసుకోవద్దు, నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. బ్యాక్ ఫినిషింగ్ కూడా చూపిస్తాను చూడండి. సో బ్యాక్ ఫినిషింగ్ కూడా ఇలా వచ్చింది, చాలా బాగుందండి. మంచి కలర్ కాంబినేషన్, డెఫినెట్గా ట్రై చేయండి. ఇది మన నెక్స్ట్ శారీ అనమాట. చక్కగా కలర్ కాంబినేషన్తో చాలా బాగా వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ ఈ శారీ ఈ శారీ చూపిస్తాను. సో నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది. ఇది కూడా ఇదైతే అసలు అచ్చు గుద్దినట్టు ప్యూర్ డోలా అనమాట, మంచి డోలా శారీ అనమాట. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి ఇలా వచ్చింది. పైన బోర్డర్ వచ్చి ఇలా వచ్చింది, ఇంకా చీరకి ఇలా వచ్చింది పళ్ళు పాటు. సో కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా కూడా బాగుంది. కింద కూడా ప్యాటర్న్ ఇలా వచ్చింది చూసారా. ఇంకా చీర వేసుకోండి ఒక్కసారి ఇట్లా వేసుకొని చూసినా కూడా భలే ఉంది. డోలాస్ లో కూడా కొంతమంది ఏంటంటే అలా సింపుల్ గా ఇష్టపడతారు, అంటే లైక్ ఫాలింగ్ మెటీరియల్ టైప్ అట్లా ఇష్టపడతారు. కొంతమంది ఇలాగా బోర్డర్ ఇలా బోర్డర్ ఉన్న శారీస్ ఇష్టపడతారు. సో మీకు ఏది నచ్చింది, మీరు ఏ టైప్ ఆఫ్ శారీస్ ఇష్టపడతారు అది చూసుకొని అది కింద కూడా కామెంట్ చేయండి, నాకు కూడా అర్థమవుతుంది. దాన్ని బట్టి నెక్స్ట్ కూడా నేను ఆర్డర్ ప్లేస్ చేస్తాను. అండ్ కమింగ్ రాబోయే చీరల కలెక్షన్ కానీ డ్రెస్సెస్ జ్యువెలరీస్ కానీ అన్నీ కూడా సూపర్గా ఉండబోతున్నాయి. సో మన ఛానల్ అయితే ఫాలో చేస్తూ ఉండండి, మీకు డెఫినెట్గా యూజ్ అయ్యే కంటెంట్ ఎప్పుడూ వస్తూనే ఉంటుంది. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇలా వచ్చింది చూడండి, బ్లౌజ్ కూడా ఎంత చక్కగా వచ్చిందో. సో ఇదైతే చాలా బాగుందన్నమాట, మిస్ చేసుకోవద్దు, డెఫినెట్గా ట్రై చేయండి. ఈ శారీ కూడా చాలా బాగా వచ్చింది. ఇది మన నెక్స్ట్ శారీ అనమాట. ఇంకా లాస్ట్ శారీ వచ్చేసి ఇది. ఇది మనకి డోలాలోనే ఫాయిల్ ప్రింట్ వచ్చింది అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ కదా, సో మీకు నచ్చింది మీరు ట్రై చేయొచ్చు. బట్ ఇది నాకు కలర్ కాంబినేషన్ బాగా నచ్చేసింది, అందుకని చెప్పి నేను ఇలా తీసాను. ఫాయిల్ ప్రింట్ అయినా కూడా కలర్ నచ్చిందని ఇలా తీసాను. చూడండి ఇలా అయితే వస్తుంది మనకి శారీ. చక్కటి కాంబినేషన్లో మనకి చీర అనమాట. ఇది వేసుకున్నా కూడా చూడండి ముద్దుగా ఉంది కదా, కాంబినేషన్ పింక్ కలర్ తో భలే వచ్చింది. సో మంచి కలర్ కాంబినేషన్ అండి, డెఫినెట్ గా ట్రై చేయొచ్చు. ఇది కూడా శారీ చూసారా ఇలా అయితే వచ్చింది. చీర అయితే చాలా బాగుంది. అండ్ ఇంకా చీర మొత్తం ఆల్ ఓవర్ ఇలా వచ్చింది అనమాట. చాలా చక్కటి కలర్ కాంబినేషన్తో శారీ, కింద కూడా ప్యాటర్న్ ఇలా వచ్చింది. సో ఈ చీర కూడా డెఫినెట్గా మీరు ట్రై చేయాలండి. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇలా వచ్చింది. సో బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్ వచ్చింది. ఇంకా ఆల్ ఓవర్ బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. మంచి కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అనమాట. కింద బోర్డర్ చూస్తే ఇలాగ పీకాక్స్ ప్యాటర్న్తో వచ్చింది. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను. బ్యాక్ సైడ్ ఏమి ఇవ్వలే, జస్ట్ ప్లెయిన్ ఇచ్చేసారు. చీర అయితే కలర్ కాంబినేషన్ వైజ్ గా చాలా బాగుంది. అండ్ చాలా నిండుగా ఉండే కలర్ కాంబినేషన్, అందరికీ బాగా నచ్చే కలర్ కాంబినేషన్. కాకపోతే ఒక్కొక్కటి ఫాయిల్ ప్రింట్ అని ఆలోచిస్తారు, చాలా మంది ఆలోచిస్తారు. ఇప్పుడు ఇదివరకు లాగా వచ్చే ఫాయిల్ ప్రింట్స్ కాదండి ఇవి, వీటి క్వాలిటీ కూడా పెరిగింది. ఆ ఫాయిల్ ప్రింట్ అనేది ఎందుకు ఇస్తారంటే ఆ ఏదైతే పర్టిక్యులర్ డిజైన్ ఉందో అది మంచిగా షైన్ అయ్యి ఆ చీరకి డిఫరెంట్ లుక్ క్రియేట్ చేస్తుంది అనమాట.
అందుకని చెప్పి ఇస్తూ ఉంటారు కదా. సో చాలా బాగుంది శారీ అయితే, మీరు భయపడాల్సిన అవసరం లేదు. జస్ట్ మనం హ్యాండ్ వాష్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. చీర వైజ్గా అయితే సూపర్ డూపర్గా ఉంది. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి, హైలీ రికమెండెడ్. సో చెప్పాను ఈరోజు కలెక్షన్లో అన్ని చీరలు చాలా మంచి శారీస్ అని, అండ్ తప్పకుండా ట్రై చేయండి ఏ చీర నచ్చినా. నేను వేసుకున్న ఈ ఫ్రాక్ కూడా మీషోలో పర్చేసేసింది, ఎంత బాగుందో తెలుసా, కంఫర్టబుల్ ఫ్రాక్. బట్ ఎప్పట్లాగే ఈ ఫ్రాక్ ఇప్పుడు కూడా నాకు చాలా లూజ్ అయిపోయింది. నేను పిన్ కూడా పెట్టుకున్నాను బ్యాక్ సైడ్, ఇలా అయితే లూజ్గా ఉందన్నమాట. స్లీవ్స్ అవన్నీ కూడా సరిపోయినాయి, మంచి కాటన్లో వచ్చింది, సూపర్గా ఉంది ఫ్రాక్ అయితే. డెఫినెట్గా ట్రై చేయండి నచ్చితే కనుక. లింక్స్ అన్ని డిస్క్రిప్షన్ ఉంటే చెక్ చేసేయండి. Thank you for watching, bye.